సంస్కృత సుభాషితం-అనువాద పద్యం-56. సేకరణ, పద్యరచన: సహజ కవి డా. అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం: గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: నిస్సారస్య పదార్థస్య ప్రాయేణాడంబరో మహాన్ నహి స్వరణే ధ్వనిస్తా దృక్ కాంస్యే యాదృక్ ప్రజాయతే కాంస్యే యాదృక్ ప్రజాయతే. భావం: సారం లేని వస్తువులో వట్టి ఆడంబరమే ఎక్కువగా ఉంటుంది. సారం లేని కంచు చేసేటంత శబ్దాన్ని సారం ఉన్న బంగారం చెయ్యదు గదా. సారరహిత వస్తువునందు సహజముగను ఉత్తి ఆడంబరమతిగా నుండు సుమ్మి కంచు చేసెడు శబ్దముల్ కనకమెపుడు చేయదనుచును తెలియుడు శిస్తులారా. ఆ.